కాకరకాయ ఒకటి, కాకరకాయ ఒకటి బాగానే నాటుకుంటాయా అంకుల్? నాటుకోకపోతే మళ్ళీ మీ దగ్గరికి వస్తాం మరి. ఉంటారా నెక్స్ట్ వీక్ ఉంటారా?
హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం chinturuలో ఉన్నాం. యాక్చువల్లీ ఈరోజు బుధవారం కావడంతో మన chinturuలో సంత మొదలైంది. ఇక మా ఏజెన్సీ పీపుల్ అందరూ కూడా ఈ సంతకు వస్తారు. వాళ్ళకి సరిపడా ఒక వీక్కి సరిపడా సామాన్లు అన్నీ ఇక్కడే తీసుకుంటారు. అండ్ అలానే నాకు అవసరమైన వస్తువులు కొనడంతో పాటు ఈ market ఎలా ఉంది అనేది కూడా చూపిస్తా.
అనుకుని బయలుదేరాము. రోడ్డు అయితే బాగా, వర్షాకాలం చాలా ఇబ్బందిగా ఉంటది. ఓ my God. కాకరకాయ ఒకటి, కాకరకాయ ఒకటి బాగానే నాటుకుంటాయా అంకుల్? నాటుకోకపోతే మళ్ళీ మీ దగ్గరికి వస్తాం మరి. ఉంటారా నెక్స్ట్ వీక్ ఉంటారా? ఒకటి ఎంత పెద్ద కాకరకాయలేనా చిన్నయ్యా? ఇంకేం తీసుకుందామే?
తీసుకుంటావా?
ఇంకేంటి ఏది?
ఇది తీసుకుంటావా? బొబ్బర్లు కొంటావా? ఇది కొంటావా?
బొబ్బర్లు ఉన్నాయి, బొబ్బర్లు ఉన్నాయి అబ్బా.
ఇది
తీసుకుంటున్నా. ఇంకేంది
ఏమి
ఇంకేం తీసుకుందాం చెప్పు? బీరకాయ వద్దులేండి.
గోరుచిక్కుళ్ళు విత్తనాలు ఉన్నాయా?
గోరు చిక్కుళ్ళ సరే ఒకటి తీసుకో. గోరు చిక్కుళ్ళు ఒకటి,
గోరుచిక్కుళ్ళు ఏది? ఇది ఇది ఇది
గోరు చిక్కుళ్ళు ఒకటి ఇవ్వండి అంకులు.
అదేంటి ఇది?
ఏది?
అది అది
అదేంటి అంకులు?
ఇదేంటి ఇది? ఇది చిక్కుడుకాయ
బీన్సా? బీన్స్ అంట వద్దులే.
ఇవి రెండా?
పొట్లకాయ ఒకటి తీసుకుందామా?
పొట్లకాయ అంకుల్, పొట్లకాయ ఒకటి ఇవ్వండి. పొట్లకాయ నేను
పొట్లకాయ ఒకటి, మూడే.
టమాటా వద్దులేండి.
టమాటా వద్దులే అంకుల్, తోటకూర కూడా వద్దు. వద్దు అంకుల్, వద్దు వద్దు వద్దు, చాలు మాకు సరిపోతాయి ఇవి. ఏంటి అవి? మూడు తీసుకుందామా?
పొట్లకాయ, గోరుచిక్కుళ్ళు.
అంకుల్ ఫోన్పే ఉందా? అంకుల్ ఫోన్పే ఉందా? డబ్బులే.
యాక్చువల్లీ marketలో ఎక్కడ కూడా ఏ షాప్లో కూడా మీకు ఫోన్పే అవైలబుల్గా ఉండదు. సో మీరు మనీ క్యారీ చేసుకుని పోవాలి. సో ఎప్పుడైనా ఈ market విజిట్ చేశారనుకో ఖచ్చితంగా హ్యాండ్ క్యాష్ అయితే తీసుకెళ్ళండి.
ఏ రావట్లేదు. ఇదిగోండి అంకుల్.
అసలు ఇప్పుడెప్పుడు పెడుతున్నారా?
ఇప్పుడిప్పుడే సంత స్టార్ట్ అయింది కదా.
ఇంకేడికి వెళ్తాం?
ఏ అమ్మో, ఈ బురద చూస్తేనే భయం అవుతుంది. కింద పడ్డది పాపం.
రైనీ సీజన్ కావడంతో ఈ market అయితే చాలా బురద బురదగా ఉంది, తిరగడానికి అంత వీలుగా లేదు.
మనం కూడా వెళ్ళకూడదు.
కానీ ఇప్పుడు స్టార్టింగ్ మాత్రమే ఇది. మార్నింగ్ షిఫ్ట్ టెన్ థర్టీ అట్లా కావస్తుంది. సో ఇక్కడైతే ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నారు షాప్స్ అన్ని పెట్టడం.
ఇక్కడ ఏమైనా చూద్దామా? ఫోన్ పే ఉంటే బాగుంటది. యాక్చువల్లీ ఇక్కడ ఫోన్ పే లేదు. యాక్చువల్లీ ఇక్కడ ఫోన్ పే లేదు, ఏదైనా క్యాష్ తోనే తీసుకోవాలి.
మొత్తానికైతే వర్షం కూడా బాగానే పడుతుంది. అండ్ ఈ మార్కెట్లో తిరగడానికి చాలా బురద బురదగా ఉంది. ఆల్రెడీ ఒక ఆవిడ కింద పడ్డారు కూడా జారి. సో అందుకని మేము కూడా అడ్వెంచర్ చేయలేక ఇంటికైతే తిరిగి వెళ్ళిపోతున్నాం. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.